అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. జంగారెడ్డిగూడెంలో ఒక బాధిత మహిళ రోడ్డెక్కింది. తన అత్త ఎవరైతే ఉన్నారో ఆవిడ వాళ్ళ బావ దగ్గర అండ్ వాళ్ళ మామతో కూడా పక్కలో పడుకోవాలంటూ ఆవిడ చేసిన బాధిత మహిళ రోడ్డెక్కి మాట్లాడిన మాటలు రెండు తెలుగు రాష్ట్రాలని కలిచివేశాయి. సో అసలు ఏం జరిగింది మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే సార్.
అంటే ఒక సాటి మహిళని ఒక మహిళ ఇంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో మాట్లాడిద్దా అనడానికి నేనైతే ఈ సెవెన్ ఇయర్స్లో ఇలాంటి సిచ్యువేషన్ చూడలేదు మేడం. ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు ఏం చెప్తారు దీని గురించి?
సార్, ముఖ్యంగా అసలు ఇది మీడియాకి ఎందుకు వచ్చిందో నాకు డౌట్ వస్తుంది సార్. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక సఖీ స్టెప్స్ అనో లేకపోతే ఆ దిశ పోలీస్ స్టేషన్ అనో, ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్ అనో, కౌన్సిలింగ్ సెంటర్స్ అనో, ఇమీడియట్ గా అమ్మాయి కంప్లైంట్ ఇస్తే గౌరవ పోలీస్ వారు రియాక్ట్ అవ్వలేదా?
అవును.
వారు రియాక్ట్ అయ్యి అవ్వకపోతేనే కదా ఇదంతా వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు రియాక్ట్ అయ్యి వాళ్ళ అత్తని తీసుకొచ్చి కూర్చోబెట్టినా, లేకపోతే ఏంటమ్మా ఈ పనులు అని చెప్పినా ఆవిడ రోడ్డు మీదకి రాదేమో. అసలు ఆవిడ ఎందుకు వచ్చారు రోడ్డు మీదకి? డైరెక్ట్ గా ఆవిడ రోడ్డు మీదకి వస్తే అది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే మళ్ళీ ఆవిడ ఆ భర్తని కావాలనుకుంటుందా? ఆ కుటుంబానికి వెళ్ళాలనుకుంటుందా? వన్స్ ఒకవేళ ఆ కుటుంబంలోకి వెళ్ళాలి అనుకుంటే ఈ మీడియాలో రావడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ప్రతి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ ఇది చాలా పెద్ద సమస్య, చాలా పెద్ద సమస్య. ఇది చెప్పలేనిది, వర్ణనాతీతం. ఇప్పుడు ఇప్పుడు ఇంత ఇదిగా రోడ్డు మీద పడిపోయి కేసు అవుతుంది, మీడియాలో అందరం చూసినాం. మరి ఇప్పుడు ఆడబిడ్డ వెళ్ళి అక్కడ భర్తతో కాపురం చేయగలుగుతుందా? అక్కడికి అతను రాణిస్తాడా? లేకపోతే పూర్తిగా వద్దనుకుంటుందా? అసలు ఏంటి అనేది అర్థం కాలేదు. ఎందుకంటే నాకు ఇక్కడ మీడియాలో విశ్లేషించడం చాలా తేలిక, కానీ ఆ బంధాల్ని ఆ బంధుత్వాల్ని కలపడం చాలా కష్టం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఒక ఆడపిల్లకి ఎప్పుడు కూడా ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారంటే అమ్మ నాన్న కావచ్చు, నానమ్మ తాతయ్య వీళ్ళు ఎంతవరకు మీ అత్త మంచిగా ఉండు, భర్త చెప్పిన మాట విను, అత్తకి ఎదు ఎదురు చెప్పకు, సో ఎదురు చెప్తే మళ్ళీ నీ మీద బ్లేమ్ వేస్తారు, సంసారానికి పనికిరావు, కాపురానికి పనికిరావు అంటే ఇలాంటి మైండ్ సెట్లతో ఉండటం వల్లే ఒక రకంగా ఇంకా అత్తల అయితే ఈ పీడ ఉందనుకోవచ్చు అంటారా?
అందుకని అంత సీన్ లేదు సార్. అత్తల కంటే కోడళ్ళు చాలా తెలివిగా వచ్చేసినారు ఈ రోజు. ఆ కోడళ్లే మందు పెట్టి అత్తలు చంపేసే
కానీ తెలివిగల తెలివిగల కోడలు కూడా బాధపడుతున్నారు కదా బయటకు వచ్చి ఇలా పడుకోమంటారు.
లేదు లేదు లేదండి, అసలు వందలో ఎయిటీ పర్సెంట్ అటున్నారు, ట్వంటీ పర్సెంట్ ఇటున్నారు, ట్వంటీ పర్సెంట్ ఇటున్నారు, ఎయిటీ పర్సెంట్ అటున్నారు. ఇప్పుడు నాకు విషయం ఏం కావాలి అంటే, ఇలాంటి గొడవలు వచ్చినప్పుడు వెంటనే వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పినప్పుడు వాళ్ళు పెళ్లి చేసిన పెద్దలతో కూర్చొని పంచాయతీ చేస్తారు. వాళ్ళ ముందు అవసరమైతే ఆ పెద్దలు, పంచాయతీ పెద్దలు వాళ్ళ అత్తని కొడతారు, తిడతారు.
అవును, అదొక ఆప్షన్ ఉంది వాళ్ళకి.
ఆహా, అది అదొక ఆప్షన్ కాదు సార్, అదే ఆప్షన్. భార్యాభర్తల్ని కలపాలి అంటే అదే ఆప్షన్. అమ్మా కుటుంబం గుట్టు బయట పెట్టుకోకమ్మా, చూసుకుందాం, మాట్లాడుకుందాం, సర్ది చెప్పుకుందాం అని అంటారు. ఈ మీడియాలు వచ్చేసి, పోలీస్ స్టేషన్లు వచ్చేసి కూడే కూడే కాపురాలను కూడా విడదీస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఈవిడ సమస్య ఇంత పెద్ద సమస్య వచ్చినప్పుడు వాళ్ళ నాన్న జుట్టు పట్టుకొని వాళ్ళ అత్తని కొట్టుండొచ్చు. కొట్టే కోపం అక్కడ రగిలిపోతుంది. నా కూతురుతో తప్పు చేపిస్తావే, ఎట్లా పెంచినా నా కూతుర్ని, నీ చేతిలో పెడితే ఇదే నువ్వు చేపించేది, నువ్వు సంసారం చేపించడానికి నా కూతుర్ని కోడలుగా అడిగినావా, వ్యభిచారాలు చేపించడానికి అడిగినావరా అని జుట్టు పట్టుకొని రేల కొట్టుండొచ్చు.
అవును అవును.
అది మూడో కంటికి కూడా తెలియకూడదు. ఏయ్యా నీ తల్లి ఇలా చేస్తుంది, ఇలాంటి తల్లా, ఆ నా బిడ్డ పరిస్థితి ఏంటి, ఆ బిడ్డకి పుట్టిన ఇంకొక బిడ్డ పరిస్థితి ఏంటని అల్లుడిని కూతుర్ని బయటకు తెచ్చి సంసారం పెట్టించడమా? అది ఎంతవరకు యథార్థం, ఎంతవరకు అవాస్తవం?
కానీ ఇక్కడ వెలుగులోకి వస్తున్న అంశం ఏంటంటే రజనీ గారు, చిన్న కొడుక్కి కొడుకున్నాడు, పెద్ద కొడుక్కి కొడుకు లేడు. సో ఒకవేళ ఈవిడ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకుంటే రేపొద్దున మళ్ళీ పెద్ద కొడుకుతో ఒక బిడ్డని పుట్టిద్దాం అనే ఒక అది ఇది పోద్దని చెప్పి మళ్ళీ చిన్న కొడుక్కే కొడుకు కానీ కూతురు కానీ పుడితే వాళ్ళ సంసారమే బాగుంటుంది, పెద్ద కొడుకు బాగోదు అనే ఒక ఈర్ష్యాభావం ఆవిడలో పెద్ద ఆవిడలో కనిపిస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
సార్ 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 నాకు అసలు ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏవైనా కానీ మీడియాలో డిస్కస్ చేయడం అసలు కరెక్ట్ కాదు. ఏదైనా సరే వాళ్ళు వాళ్ళ మంచి మనం ఎప్పుడు కోరుకోము సార్. మనకి మీడియాలో ఒక కథనం వచ్చింది, దాని గురించి మనం చర్చించుకుంటాం, దాని కింద రేటింగ్స్ పడతాయి, దాని కింద ఎంతో మంది వ్యూవర్స్ చూస్తారు. కానీ వాళ్ళకి నిజంగా చెప్పే చెప్పే జస్ట్
రేటింగ్స్ అని కాదు, అంటే ఆ అత్తలోని ఒక భావం, అంటే ఆవిడ ఆవిడ ఆవేదన ఎలా ఉందంటే, చిన్న ఒక తల్లి కానీ తండ్రి కానీ కొడుకులు కూతుళ్ళు బాగుండాలి, మనవరాళ్ళు మనవాళ్ళు బాగుండాలనే ఆలోచనలో ఉంటారు. ఎవరైనా వాళ్ళు ఎంత దుర్మార్గులైనా ద్రోహులైనా దుష్టులైనా ఎవరైనా సరే వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటారు అల్టిమేట్గా. కానీ ఇక్కడ ఇక్కడ అంటే బాధితురాలు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే చిన్న కొడుకు ఫ్యామిలీ బాగుంది, పెద్ద కొడుకు ఫ్యామిలీ బాగాలేదు అనే ఒక ఇదిలో ఉంది. అంటే ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది కరెక్ట్ అని అంటారా అసలు ఒక మహిళ?
సార్ ఆవిడ ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ కాదు సార్. కానీ నేను మా ఏపీ హైకోర్టులో ఒక కేసు వచ్చింది సార్. చెన్నైకి సంబంధించిన ఒక మహిళ ఒక ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. ఆ అతను సంసారానికి పనికిరాడు, వాళ్ళ మామ నా కొడుకు సంసారానికి పనికిరాడనే నీకు ఇచ్చి పెళ్లి చేసినావు, నువ్వు నాతో పడుకొని బిడ్డను కను, అదే రకంగా నా కొడుకు నా కొడుకు వారసత్వం నాది అంతా ఒకటే కాబట్టి సో ఆ బిడ్డ ఇంటికి వారసుడు అవుతాడు, మనకి కోట్ల ఆస్తుంది, అది బయటకు పోనివ్వకు అంటూ ఆ అమ్మాయిని ప్రలోభ పెట్టి ఇబ్బంది పెట్టి పలుమార్లు సంసారం చేసి ఆఖరికి ఆ అమ్మాయితో మామ బిడ్డను కన్నాడు. కన్నాక మరి కొడుకు కూడా అన్ని తెలుసు. కన్నాక తర్వాత ఒక ఐదేళ్ల తర్వాత ఆస్తి ఆస్తి పంపకాలలో మరి ఒక్కడే కొడుకు, ఆ కొడుక్కి బిడ్డలు పుట్టలేని పరిస్థితుల్లో మామతో కలిసి కోడలు ఇంకొక బిడ్డని కనింది కాబట్టి ఆ ఆస్తి మొత్తం మనవడికి రావాల్సిందే, ఆ అగ్రిమెంట్ తోనే నేను నీతో కలిసి తప్పు చేసినాను, నువ్వు నా బిడ్డకి ఆస్తి ఇచ్చే దగ్గర మళ్ళీ వాటాలు వేస్తున్నావు అనే దాంట్లో కోర్టుకు వచ్చినారు.
కోర్టుకొస్తే నా దరిద్రానికి మా సీనియర్ ఆ కేసు నాకు అప్పచెప్పి జడ్జి గారి ముందు మాట్లాడమని, జడ్జి గారి ముందు మాట్లాడమంటే ఏం చెప్పాలి? ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కేసుకి తదితర విషయాల లోపలికి వెళ్తే అప్పుడు అప్పుడు గౌరవ జడ్జి గారు ఏమనుకుంటారు, ఏమ్మా ఇది తప్పని తెలుసు కదా, మరి ఆ రోజు ఎందుకు తప్పు చేసినావు? ఇవన్నీ ఇవన్నీ వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు. సో ఇక్కడ ఆస్తి పంపకాలు ఏమన్నా అగ్రిమెంట్ రాసుకుని ఉంటే బాగుండు, నేను నీతో కలిసి తప్పు చేస్తాను, ఆ బిడ్డని కంటే మొత్తం ఆస్తి రావాలని. ఇప్పుడు మామ ఏమంటున్నాడు, ఇది నా స్వార్జితం, నా స్వార్జితం, నేను నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా, నువ్వు నా దగ్గరే ఇంకా ఎన్నాళ్ళలో ఉంటే గానీ ఇవ్వను అంటాడు. అరే ఏదో ఆస్తి కోసమో బిడ్డని కంటే నా బిడ్డ నా బిడ్డ నా భర్త కూడా పనికిరాని వాళ్ళలాగా ఉండకుండా ఉంటాడని బిడ్డని కంటే ఇంకా ఎల్లకాలం నేను నీతో ఎందుకు కాపురం చేస్తా, నా వాట నాకు ఇచ్చేసే, నా బిడ్డకి రాయాల్సింది రాసి ఇచ్చేసే అనేటటువంటి నలుగుతున్న కేసులండి. అవన్నీ కళ్ళతో చూస్తే మాకే చాలా ఆశ్చర్యం అవుతుంది. సో ఇటువంటి విషయాలు ఏమన్నా అంటే అది దీనికి not related case, but అట్లాంటి విషయాలు కూడా ఉంటుంటాయి. బట్ ఇలాంటి విషయాల్లో ఏమవుతుందంటే ఆ బిడ్డ కన్నీటి పర్యంతం ఏడుస్తున్న దృశ్యం చూస్తుంటే ఈ అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు వాళ్ళేరి బిడ్డలు ఏడవడం మీడియా ముందుకు రావడం ఏంటి? తల్లిదండ్రులు నిలదీయాలి కదా, ఎక్కడ అవసరమైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళని జుట్టు పట్టుకొని లాక్కు రావాలి కదా, ఇది అన్లాఫుల్ అఫెన్స్ కదా, తప్పు కదా, మరి దీంట్లో అరెస్ట్ ఉందా? అది ఎంతవరకు అరెస్టు? బిడ్డను చంపుదామని ప్రయత్నించారంటే, సో అసలు బిడ్డల కోసమే ఇంకొక బిడ్డను కనమనింది అన్నప్పుడు ఈ బిడ్డను ఎందుకు చంపుతాననింది? అసలు ఆవిడకి ఏం కావాలి? ఇవంతా మీరు నేను మీడియాలో కూర్చొని ఒక పది పదిహేను నిమిషాలు అవ్వదండి. సో దీనికి ఒక ఒక పెద్ద గ్రౌండ్ వర్క్ చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అవ్వాలి, మహిళా సంఘాలు ఇన్వాల్వ్ అవ్వాలి, అమ్మాయికి న్యాయం చేయాలి. వీటి అన్నిటికంటే ముందు తల్లిదండ్రులు గ్రామ పెద్దలని వారి బంధువర్గాన్ని తీసుకొని వెళ్ళి చెయ్యాల్సినటువంటి గలాటాను అడగాల్సినటువంటి ప్రశ్నలో సంధించాలి. నా బాధ ఏంటంటే ఇవాళ ఉన్న కోపాలు రేపు ఉండవు, కానీ కుటుంబం ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరు, తల్లి ఎవరు? సో ఇక్కడ తప్పు చేయమనింది, నువ్వు చేసే ఉద్దేశం లేదు, అప్పుడు నీ భర్తకి చెప్పు, నీ తల్లిదండ్రులకు చెప్పు, నీ భర్తను తీసుకొని బయటకు వచ్చేసి. ఇప్పుడు మా అత్తి లాంటిది, మా మరిది లాంటిది, నా భర్త ఇలాంటోడు, కరెక్ట్, కానీ నీ కాపురం కావాలా వద్దా? కాపురం కావాలా వద్దా? సో వద్దు అనుకున్నప్పుడు మీడియాలు, పోలీసులు, ఇంకొకటి కావాలి అనుకున్నప్పుడు వాటిని ఎలా దారిలో చేయాలి అంటే సామవేద దాన దండోపాయాలు అంటారు. దండం చివరిలో ఉంటది, దండం చివరిలో ఉంటది. ఈ లోపు అన్ని పంచాయతీలని, నచ్చ చెప్పడం అని, బుజ్జగించడం అని, అయ్యో పాపం చిన్న బిడ్డలయ్యా, తప్పులు ఆ బిడ్డతో చేపించడం ఏంటి, తప్పు కదా అని కావాలంటే సరగసి విధానాలు ఉన్నాయి కదా, స్పర్మ్ కౌంట్లు ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఆ ఆడబిడ్డని ఇబ్బంది పెట్టడం ఏంటి, అమ్మాయి బయట పడితే మనం అల్లరైపోతాం, చూడు ఆ పిల్ల ఓర్పు గలదు కాబట్టి మనం ఇలాంటి పనులు చేసినా బయట పడలేదు.
అవును అవును. మూడేళ్ళ నుంచి ఆవిడ ఓర్పుతో ఉంది నిజంగా.
సార్ ఓర్పుతో ఉంది సార్, కానీ ఆ అమ్మాయి బాధ తల్లిదండ్రులకు చెప్పుకోవాలి, తల్లిదండ్రులు నిలదీయాలి, తల్లిదండ్రులు లేని బిడ్డలు ఇలా కష్టపడాలి. తల్లిదండ్రులు ఉన్న దేనికి? ఆ గడపలో అడుగు పెట్టించేస్తే ఇంకా మన ప్రాపర్టీ కాదా? మన ప్రాపర్టీనే కదా, మనకే కదా అధికారం. మన బిడ్డ మీద మాట అన్నా చెయ్యి వేసినా తప్పుగా ఏదైనా మాట అన్నా తల్లిదండ్రులు వచ్చేస్తారు, బంధువర్గాలు వచ్చేస్తారు, కొట్లాట్లు అయిపోతాయి, గొడవలు అయిపోతాయి, వాకిట్లో షామియానా వేసి రా బయటికి రా సమాధానం చెప్పు అన్న ధర్నాలు ఎన్ని చూడలేదు. వీటి కోసమే మహిళా సంఘాలు వచ్చేసినాయి. సో మీడియాలో రావడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఆ బిడ్డ బాధ చూస్తుంటే కన్నీటి పర్యంతం అవుతున్నాయి. దారిని పోయేవాడికి కూడా అత్తని తీసుకొని జుట్టు పట్టుకొని రేల కొట్టాలనిపిస్తుంది.
అవును. అవును.
అదే మాదిరిగా మరి పోలీసులు చేయాలి, తల్లిదండ్రులు బాధ్యతగా ఉండాలి, మహిళా సంఘాలు ఇన్వాల్వ్ అవ్వాలి. ఇది అదే రకంగా ఇది అన్లాఫుల్ అఫెన్స్ కాబట్టి చట్టపరమైన శిక్షలు పడాలి. మరి ఇది మర్డర్ కేసు అవుతుందా, మానభంగం కేసు అవుతుందా, అలాంటి కేసులు తప్ప మిగతా అన్ని కేసులకి station bail, station bail, station bail, Arnesh Kumar versus forty one A station bail. మరి ఇలాంటివి చేస్తే ఎలా అది వాళ్ళకి భయం ఎలా తెలుస్తుంది? సో కొంత ఆడబిడ్డల విషయంలో చట్టం చాలా కఠినంగా ఉండాలి. ఆడబిడ్డలను బాధ పెడుతున్న వారికి ఎవరికైనా సరే చట్టపరమైన చర్యలు చర్యలలో బెయిల్ అనేది లేదనో, లేకపోతే ఆధారాలు రుజువు అయితే తొందరలో శిక్ష పడాలను, ఇవన్నీ కొంచెం చట్టం కట్టుదిట్టం చేస్తే తప్ప భయపడేవారు భయపెట్టరు. భయపెట్టాలనుకునే మనం వాళ్ళని భయపెట్టగలం, అంతేకాని ఆ పెడితే పెట్టుకో కేసు సాయంత్రానికి బయటకు వస్తా అని సవాళ్ళు ఇసిరే వాళ్ళకి మనం ఏం చేయగలం?
రైట్.
నేను పోయి అడుగుతుంటాను చాలా కేసులు సార్, మీకు తెలుసు. ఆ డిఎస్పి డిఎస్పి సరిత, ఇప్పుడు ఎస్పీ సరిత గారు ఉన్నారు, మీకు ఐడియా ఉంది కదా, ఒక బ్రాండ్ అంబాసిడర్ మేడం మహిళలకు సంబంధించిన కేసుల్లో. నేను ఆవిడకి ఆవిడ దగ్గరకు ఒక కేసు పంపించిన. ఈ కేసు పంపించిన ఆవిడ ఒక రైల్వే ఎంప్లాయ్, పాపం రైల్వేలో పనిచేస్తుంది స్టాఫ్. ఆవిడ భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు ఆడబిడ్డలతో పెట్టుకొని ఎప్పుడుకో కొన్నాళ్ళకి తల్లిదండ్రులు ప్రోద్బలంతో ఒక పెళ్లి చేసుకుంది. చేసుకున్నాక ఆ భర్త ఎలాంటి వాడు అంటే ఎంతో మంది ఆడబిడ్డలతో వాడు తప్పుడు పనులు చేసేస్తూ వాడు వీడియోలు, ఫొటోస్, బ్లూ ఫిలిమ్స్ అన్ని ఆవిడకి వాళ్ళ భర్త ఫోన్ లో చూసేసింది. చూసి గజగజలాడిపోయి నా దగ్గరకు వచ్చి చెప్పింది, మేడం చూడండి నా భర్త ఇదిగో ఇద్దరు ముగ్గురితో కలిసి ఆ చేస్తున్నటువంటి వీడియోలు, ఫోటోలు అన్ని వచ్చేసినాయి. నేను నాకు ఏం చేయాలో తెలియలా. అప్పుడు నేను వెంటనే సరిత మేడం కి కాల్ చేసి, మేడం వీడు చూడండి ఎంతో మంది ఆడబిడ్డల్ని ట్రాప్ చేసి ఇదిగో వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న వీడియోలు, ఫోటోలు అంటే నా దగ్గరికి పంపించండి రజని అన్నారు. తర్వాత ఆ రైల్వే ఎంప్లాయీని పాపం అక్కడికి కూడా పంపించిన. పంపిస్తే పాపం సరిత మేడం దగ్గరికి వెళ్ళి వీడియోలు అన్ని చూపిస్తే ఆవిడ అడిగినారు, అమ్మ మీరు కంప్లైంట్ ఇవ్వండి ఒకసారి ఎంక్వైరీ చేద్దామని. ఆవిడ అనేది, అమ్మో నాకు తెలుసు అని తెలిస్తే నన్ను చంపేస్తాడు, నా ఇద్దరు బిడ్డల్ని చంపేస్తాడు మేడం, మీకు దండం పెడతాను, నేను కంప్లైంట్ ఇచ్చినట్టు కాకుండా మీకు ఎలాగో తెలిసినట్టుగానో మీరు ఎంక్వైరీ పెట్టించి వాడి బారి నుంచి నన్ను వదిలించండి అంటే నేను ఎలా చేస్తాను, మీరు కంప్లైంట్ పెట్టాల్సిందే అన్నారు. లేదు మళ్ళీ ఎవరు పెట్టచ్చు అంటే ఆ వీడియోలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇదిగో ఇలా నన్ను ఇతను ఇబ్బంది పెట్టాడని కంప్లైంట్ పెట్టాలంట.
అంతే కదా వాళ్ళు.
ఆ వీడియోలో అమ్మాయిలు కనపడుతున్నారు కానీ వాళ్ళు ఏ ఊరోళ్ళో ఏ రాష్ట్రం వాళ్ళో ఎలా పోతాం మాకు అర్థం కాల. ఈ రోజుకి ఆ రైల్వే ఎంప్లాయీ కంప్లైంట్ ఇవ్వలేదు.
అదే రకంగా ఆ వీడియోలో ఎవరున్న వాళ్ళను మేము పట్టుకోలేము, మా స్థాయి కాదు. కానీ దగ్గర దగ్గర ఒక వంద మంది పైచులకు ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి సార్. కానీ ఏమీ చేయలేని పరిస్థితి.
Right.
సో ఇటువంటివి కేసులు చూస్తుంటే వ్యవస్థ ఎటు వెళ్తుంది, మనం ఆడబిడ్డల్ని ఎలా కాపాడగలం? నిజాయితీగా ఉన్న ఆడబిడ్డల పక్షాన చట్టాలు లేవు, ఉంటే వీళ్ళందరికీ ఉపయోగపడేవి. సో మరి ఎలా చేయాలో రాజకీయ పెద్దలు, న్యాయ నిపుణులు వీళ్ళందరూ కూర్చొని ఆడబిడ్డల్లో నిజాయితీ గల ఆడబిడ్డలకి, భర్త కుటుంబం విలువనిచ్చే ఆడబిడ్డలకి, తప్పు చేయకూడదన్న ఆడబిడ్డలకి, ధర్మాన్ని కాపాడాలనుకున్న ఆడబిడ్డలకి మీరు ఏ రకమైన చట్టాలు ఇస్తారో దయచేసి ఇవ్వగల ప్రార్థన. Yes sir,
Yeah, thank you Rajani గారు. సో ఇది రజనీ గారు Analysis.
thank you.
చూస్తున్నాండి Manamtv.